నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది A P Mega D S C twenty twenty five పరీక్ష గురించి. వేల మంది అభ్యర్థులు వాళ్ళంతా ఇప్పుడు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటారా? వాళ్ళ భవిష్యత్తుని డిసైడ్ చేసే ఈ ఎగ్జామ్లో చాలా పెద్ద తప్పులు జరిగాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అసలు వాళ్ళు చేసిన ఆ అధికారిక ఫిర్యాదులో ఏముందో, ఆ ముఖ్యాంశాలు ఏంటో మనమిప్పుడు వివరంగా చూద్దాం.
జస్ట్ పాయింట్ ఫైవ్ మార్క్స్ అంటే అర మార్కు. వినడానికి చిన్నదే కావచ్చు, కానీ అదే ఒక అభ్యర్థి గెలుపు ఓటముల్ని నిర్ణయించగలదు. వేల మంది భవిష్యత్తులో టీచర్లు కావాలని కలలు కంటున్న వాళ్ల జీవితాలన్నీ ఈ ఫలితాల మీదే ఆధారపడి ఉన్నాయి. అందుకే ఇక్కడ ప్రతి మార్కు, చివరికి ఆ అరమార్కు కూడా చాలా చాలా విలువైంది.
అసలు ఇది కేవలం ఒక పరీక్ష గురించిన విషయం కాదండి. ఇది ఆంధ్రప్రదేశ్లో వేలాది మంది ఆశావహుల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. వాళ్ల కలలు, వాళ్ల నమ్మకం అన్నీ ఇప్పుడొక పెద్ద ప్రశ్నార్థకంగా మారాయి. ఈ అభ్యర్థుల ఫిర్యాదు మొత్తం ఎగ్జామ్ ప్రాసెస్ మీదే చాలా సీరియస్ ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. సరే, ఇంతకీ వాళ్ల ప్రధాన ఆరోపణలేంటి? వాళ్ళు ఏం సాక్ష్యాలు చూపిస్తున్నారు? మనం ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా అసలు ఆ క్వశ్చన్ పేపర్లోనే ఉన్న తప్పుల గురించి మాట్లాడుకుందాం.
అభ్యర్థులు చెప్తున్న ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ప్రాబ్లం ఏంటంటే, ఎగ్జామ్ క్వశ్చన్లలోనే చాలా ఫండమెంటల్ తప్పులున్నాయన్నది వాళ్ల ఆరోపణ.
ఇరవై, అవును, ఇరవై ప్రశ్నలు. అభ్యర్థులు ఏమంటున్నారంటే దాదాపు ఇరవై ప్రశ్నలు తప్పుగా, లోపాలతో ఉన్నాయట. ఒకసారి ఆలోచించండి, ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు ఇన్ని తప్పు ప్రశ్నలు కనిపిస్తే ఆ టైంలో ఎంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది.
అంతేకాదండోయ్, ఇంకో పదిహేను ప్రశ్నలకు ఒకటికి మించి కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయట. అంటే లెక్కేసుకుంటే మొత్తం ఏడున్నర మార్కులు. ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ మార్కుల పరిస్థితేంటి? ఇవన్నీ గందరగోళంలో పడిపోయినట్టే కదా.
అసలు ఎలాంటి తప్పులు జరిగాయి అనడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ప్రశ్న ఏంటంటే, మానవ ఎముకలలో నీటి శాతం సుమారుగా ఎంత ఉంటుంది? దీనికి ఫైనల్ కీలో ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? ఇచ్చిన నాలుగు ఆప్షన్లు అంటే పది శాతం, ఇరవై ఐదు శాతం, నలభై శాతం, యాభై ఐదు శాతం అన్నీ కరెక్టే అని ఇచ్చారు. అసలు ఒక ప్రశ్నకు అన్ని ఆప్షన్లు ఎలా కరెక్ట్ అవుతాయి? క్వశ్చన్ పేపర్ తయారు చేయడంలో ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో చెప్పడానికి ఇది చాలని వాళ్ళు వాదిస్తున్నారు.
సరే, ఈ సమస్య కేవలం క్వశ్చన్ పేపర్లోని తప్పులతోనే ఆగిపోలేదు. దీనికి మించి మొత్తం ఎగ్జామ్ సిస్టమ్ మీదనే చాలా సీరియస్ ఆరోపణలు వస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఫిర్యాదులో ఉన్న ఆరోపణలు చూస్తే ఇవి కేవలం చిన్న చిన్న ప్రింటింగ్ మిస్టేక్స్ కాదు, చాలా పెద్దవి. చూడండి, ఎగ్జామ్ సెంటర్లలో మాస్ కాపీయింగ్ జరిగిందని, ఫేక్ సర్టిఫికెట్లు వాడారని, రిజర్వేషన్ కేటగిరీలను మిస్యూజ్ చేశారని, ఇలా వేల కొద్ది కంప్లైంట్స్ వస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని, చివరికి కాలేజీ స్టూడెంట్స్ను ఇన్విజిలేటర్లుగా పెట్టారని, ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు పరీక్ష విశ్వసనీయతనే ప్రశ్నార్థకం చేస్తున్నాయి.
ఇంతకీ ఈ ఫేక్ సర్టిఫికెట్ల ప్రాసెస్ ఎలా నడుస్తుందని ఆరోపిస్తున్నారో తెలుసా? అభ్యర్థులు చెప్తున్న దాని ప్రకారం ముందుగా వేరే రాష్ట్రాల నుంచి సర్టిఫికెట్లు కొంటారట. ఆ తర్వాత అటెండెన్స్ను మేనేజ్ చేయడానికి డబ్బులిస్తారట. ఇక ఫైనల్గా కేవలం చివరి ఎగ్జామ్కు మాత్రమే వచ్చి సర్టిఫికెట్ సంపాదిస్తారట. ఆ తర్వాత ఈ ఫ్రాడ్ సర్టిఫికెట్తో ఎగ్జామ్కు అప్లై చేస్తారట. ఇది చట్టప్రకారం చూస్తే చాలా పెద్ద నేరం. ఇక్కడొక షాకింగ్ విషయం ఏంటంటే, స్వయంగా మంత్రి నారా లోకేషే ఈ A P Mega D S C twenty twenty five మీద వన్ ఫిఫ్టీ కేసెస్ ఫైల్ అయ్యాయని పబ్లిక్గా చెప్పినట్టు ఈ కంప్లైంట్లో మెన్షన్ చేశారు. స్వయంగా మంత్రే ఇలా అన్నప్పుడు ఇంతకన్నా పెద్ద సాక్ష్యం ఇంకేం కావాలి అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ అభ్యర్థులు కేవలం ఆరోపణలు చేయడమే కాదు, తమ వాదనకు సపోర్టుగా కొన్ని బలమైన లీగల్ అండ్ కాన్స్టిట్యూషనల్ పాయింట్స్ కూడా చూపిస్తున్నారు. అవేంటో మనమిప్పుడు చూద్దాం. వాళ్లు ప్రస్తావించిన మొట్టమొదటి, అత్యంత కీలకమైన రాజ్యాంగ సూత్రం ఆర్టికల్ ఫోర్టీన్. అదేంటంటే రైట్ టు ఈక్వాలిటీ. అంటే భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమానత్వపు హక్కును, సమాన అవకాశాల హక్కును గ్యారంటీ ఇస్తుంది. మంచిది. మరి ఈ ఆర్టికల్ ఫోర్టీన్కి ఈ ఎగ్జామ్కి సంబంధమేంటి? ఇక్కడే అసలు పాయింట్ ఉంది. అభ్యర్థులు ఏమంటున్నారంటే, తప్పుల తడకగా ఉన్న ప్రశ్నలు, అలాగే ఆరోపణలు వస్తున్న మాస్ కాపింగ్ వల్ల కొంతమందికి అన్యాయంగా అడ్వాంటేజ్ దొరికింది. ఇది మిగతా వాళ్లకు అన్యాయం చేసినట్టే కదా. దీనివల్ల అందరికీ సమాన అవకాశాలు అనే రూల్ బ్రేక్ అయ్యింది. ఇది ఆర్టికల్ ఫోర్టీన్ని ఉల్లంఘించడమే అని వాళ్ళు గట్టిగా వాదిస్తున్నారు.
తమ వాదనను ఇంకా బలంగా వినిపించడానికి అభ్యర్థులు గతంలో సుప్రీంకోర్టిచ్చిన కొన్ని కీలకమైన తీర్పులను కూడా కోట్ చేస్తున్నారు. ఉదాహరణకి ఇందర్ప్రీత్ సింగ్ కహ్లోన్ కేసులో ఏం చెప్పిందంటే, సిస్టంలోనే ఫ్రాడ్ జరిగింది అని తేలితే మొత్తం రిక్రూట్మెంట్నే రద్దు చేయొచ్చు. అలాగే ఓ చక్రధర్ కేసులో ఎగ్జామ్ పారదర్శకంగా జరగలేదనిపిస్తే మళ్లీ పరీక్ష పెట్టొచ్చు. ఇక రాజేష్ కుమార్ కేసులో అయితే ఆన్సర్ కీలో తప్పులుంటే రిజల్ట్స్ను మార్చాల్సిందేనని స్పష్టంగా చెప్పింది. సో ఈ తీర్పులన్నీ తమ వాదనకు బలం చేకూరుస్తున్నాయని వాళ్ళు అంటున్నారు.
సరే, ఇన్ని ఆరోపణలు, ఇన్ని లీగల్ పాయింట్స్ తర్వాత ఫైనల్గా అభ్యర్థులు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు? వాళ్ల డిమాండ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
అభ్యర్థులు మొత్తం నాలుగు ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం ముందు పెట్టారు. నంబర్ వన్, దీనిపై ఒక సమగ్రమైన జ్యుడీషియల్ లేదా అడ్మినిస్ట్రేటివ్ ఎంక్వైరీ జరపాలి. నంబర్ టూ, ఆ ఎంక్వైరీ పూర్తయ్యే వరకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ను వెంటనే ఆపేయాలి. నంబర్ త్రీ, అభ్యర్థులందరికీ మళ్లీ పూర్తిగా కొత్త పరీక్ష నిర్వహించాలి. ఇక నాల్గవది, ఈ తప్పులకు కారణమైన అధికారుల మీద డిసిప్లినరీ అండ్ క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి.
సో ఫైనల్గా ఈ అప్పీల్ ఎలా ముగుస్తుందంటే, ఇది న్యాయం కోసం వాళ్ళు చేస్తున్న ఒక విజ్ఞప్తి. ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించి ఈ పరీక్షను రద్దు చేసి కాబోయే టీచర్ల భవిష్యత్తును కాపాడాలని వాళ్ళు వేడుకుంటున్నారు.
ఈ మొత్తం వ్యవహారం మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. అదేంటంటే, ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసే ప్రక్రియపైనే ఇలాంటి ప్రశ్నలు తలెత్తినప్పుడు అసలు మొత్తం సిస్టమ్ మీద ప్రజలకుండే నమ్మకమేమవుతుంది? దీని గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరముంది.